Hi friends, welcome back Rani cooking style. నేను మీ రాణి. ఈరోజు నేను ఏం చేసి చూపించబోతున్నానో అర్థమైంది అనుకుంటండి. చట్నీ అండి ఇది. చక్కగా పోపు పెట్టుకుని చట్నీ వేసుకొని తింటే రైస్ చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. హెల్త్కి మంచిది కూడా అండి ఈ చట్నీ. దానికి కావాల్సిన పదార్థాలు ఒకసారి చూడండి. ఏం చట్నీనో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, బీరకాయ చట్నీ అండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక 10-12 పచ్చిమిర్చి, బీరకాయలండి. ఇలా పైన కడుక్కొని ఇలా కట్ చేసుకుని దాని పై చెక్కులు తీసుకోవాలండి. పై చెక్కులు తీసుకుని కడుక్కొని 2-3 సార్లు కడుక్కొని ఇలా ప్లేట్లో పెట్టుకోవాలండి. బీరకాయ చెక్కలతో చట్నీనా అని మీకు డౌట్ రావచ్చు, కానీ మీకు ఎలాంటి భయం అక్కర్లేదండి. బీరకాయ చెక్కుల్ని వేస్ట్గా పారేయకుండా ఇలా మీరు చట్నీగా ట్రై చేశారంటే మీకు హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అలాగే చాలా టేస్ట్ కూడా ఇస్తుంది ఈ చట్నీ. ఇలా తీసుకుని స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి చూపించాను కదా, వాటిని చక్కగా కడుక్కొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి వేపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి, అవి వేగి మన బాడీ మీద పడే అవకాశం ఉంటుంది. అందుకే చిన్న చిన్న ముక్కలుగా ఘాటులు పెట్టుకుని అలా ఆయిల్లో వేసుకోవాలి. డైరెక్ట్గా పచ్చిమిర్చిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేస్తే అవి మొహం మీద పడే ప్రమాదం ఉంటుంది. అందుకే ఇలా చిన్న టిప్ పాటించండి. చిన్న చిన్న ముక్కలుగా కానీ కొంచెం చీల్చి కానీ అలా వేసుకుంటే మనకి ఎలాంటి ప్రమాదం ఉండదు, కాలదు బాడీ. ఫ్రై అయిన తర్వాత అవి మిక్సీ జార్లో వేసేసుకుని ఒక అంగుళం ముక్క అల్లం ముక్క అండి ఇది, కడిగి శుభ్రంగా ఆయిల్లో వేసుకుని ఒక 3 వెల్లుల్లి రెబ్బలు కూడా ఆయిల్లో వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాం. ఈ చట్నీ మీరు ట్రై చేశారంటే చాలా చాలా హెల్ప్ అవుతుందండి మీ హెల్త్కి. ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ చెక్కులు ఉన్నాయి కదా, వీటితో మనం చట్నీ చేసుకోవచ్చా అని మీకు డౌట్ ఏమీ అక్కర్లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చెక్కు తీసిన బీరకాయలు ఉన్నాయి కదా, వాటిని కర్రీగా యూజ్ చేసుకోండి. బీరకాయ పప్పు కానీ, బీరకాయ ఇగురు కానీ, పాలు కూర కానీ అలా చేసుకుంటే బీరకాయ అంటే ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఇష్టమైన కూర. అలాగే పిల్లలకి ఇష్టం లేకపోతే మాత్రం ఏదోలా మీరు ట్రై చేసి వాళ్ళకి పెట్టండి. బీరకాయ చాలా మంచిది కదా హెల్త్కి.
ఇలా బీరకాయ ముక్కలు కూడా చెక్కులు ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా మగ్గించుకుని వాటిని కూడా తీసుకుని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇవి వేడివేడిగా ఉన్నాయి కదండి, కొంచెం సేపు చల్లారనిద్దాం. అలా చల్లారే వరకు పక్కన పెట్టుకొని చట్నీకి కావాల్సిన పోపు రెడీ చేసుకుందామండి. మనం గ్రైండ్ చేసుకునే ముందు ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని, వెల్లుల్లి ఆల్రెడీ వేసాం కదా ఆయిల్లో, ఇప్పుడు జీలకర్ర ఒకటే వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. పోపు దినుసులు రెడీ చేసుకుందామండి. అదే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోసుకుని పచ్చిశనగపప్పు 1 టీ స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్ వేసుకుని 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా గట్టిగా స్టవ్ దిమ్మ మీద ప్రెస్ చేసుకుని అలా గట్టిగా ప్రెస్ చేసుకుని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు మంచి టేస్ట్ని ఇస్తాయండి కర్రీకి కానీ చట్నీకి కానీ. తర్వాత కొన్ని కరివేపాకులు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ పోపు రెడీ చేసుకున్నాం కదా, దీనిని కూడా చల్లారనిద్దాం ఒక పక్కన పెట్టుకొని. ఈ ఆయిల్లో పోపు దినుసుల్లో చిటికెడు పసుపు వేసుకుని చూడండి, చల్లారిన తర్వాత గ్రైండ్ చేసాను చట్నీని. బీరకాయ చెక్కుల చట్నీ రెడీ అయ్యిందండి. చక్కగా పోపులో వేసుకుని మొత్తాన్ని కలుపుకుని ఆయిలు దినుసులు మొత్తం చట్నీకి పట్టేలా కొంచెం సేపు కలుపుకుందాం. ఇప్పుడు టేస్ట్ సరిపోయిందో లేదో సాల్ట్ టేస్ట్ చూసుకుని మీరు కావాలంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. బీరకాయ చెక్కుల పచ్చడి చాలా అంటే చాలా మంచిదండి హెల్త్కి. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని ఒకసారి టచ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు 5 మినిట్స్లో నోటిఫికేషన్ వస్తుంది ఫోన్కి. ఫ్రెండ్స్, నన్ను ఇలాగే ప్రతి వీడియో చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నా చట్నీని మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thanks for watching. నేను మీ రాణి.